ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను ఒక వెరైటీ పులుసు చేయబోతున్నాను. గుడ్లు పులుసే కానీ అది మా అమ్మ చిన్నప్పుడు చేసిందండి, చాలా బాగుంటుంది. అది ఈరోజు చేయాలనిపించింది. ఈరోజు ఫిష్ తెచ్చుకుందాం అనుకున్నసరికి బజార్కి వెళ్ళేసరికి మంచి ఫిష్ ఏం దొరకలేదంట. సరే అయితే కనీసం గుడ్లు పులుసు అయినా పెట్టు అని మా వారు అన్నారు. అందుకని నేను గుడ్లు పులుసు కొంచెం వెరైటీగా చేద్దామని ప్రిపేర్ చేస్తాను. రండి ఫ్రెండ్స్, ఒకసారి మనం వంటింట్లోకి వెళ్దాం. చూడండి, దానికి కావాల్సిన పదార్థాలు ఎండుమిర్చి కానీ పండు పండు మిర్చి కానీ, ధనియాలు, జీరా, చిన్న లవంగ, దాల్చిన, అల్లం వెల్లుల్లి, కొబ్బరి. కొబ్బరి ముక్కలు భలేగా ఉన్నాయండి, చాలా టేస్ట్గా ఉన్నాయి. నాకు ఈ పచ్చివే తినేయాలనిపించేస్తుంది, తినేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకండి చాలా బాగుంది. ఓకే ఫ్రెండ్స్, మనం ఇంకా ప్రిపరేషన్లోకి వెళ్దాం. ఇవన్నీ నేను గ్రైండ్ చేసేసి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్ తర్వాత పేస్ట్ని. చూడండి, ఇప్పుడు ఇందులో మనం కొంచెం మసాలా కారం, కొంచెం మన స్పైసీని బట్టి మనం వేసుకోండి. వేసుకుని ఇది మళ్ళీ పేస్ట్ చేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మనం పేస్ట్ చేసేసుకున్నాము. గుడ్లు నేను ఫ్రై చేసేసానండి ఆల్రెడీ, కొంచెం పసుపు వేసేసి. ఇప్పుడు మనం ఇంకో టమాటాలు కోసేసుకున్నాను, ఉల్లిపాయలు కూడా నేను కోసేసుకున్నాను. ఇప్పుడు మనం మూకుడులోని ఇవన్నీ వేసేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, రండి ఒక్కసారి స్టవ్ దగ్గరికి. ఇదిగోండి ఆయిల్ వేసాను. ఇందులో ముందు ఉల్లిపాయలు వేసేసుకు. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మనకి ఇవి ఫ్రై అవుతున్నాయి. చూడండి నా ఫేస్ ఎలా ఉందో ఇప్పుడు మీకు తెలుసు. మా వంటిల్కి అస్సలు ఇక్కడ కూడాను బయటకి ఎయిర్ పోయేది లేదండి. ఇక్కడ ఉంది కానీ వెనకను మళ్ళీ గోడ కట్టేశాడండి మా బిల్డరు, సరిగా బొర్రుండు చేయలేదు. నేను అందుకే వంటిట్లో ఏ పనులు అండి, ఎంత స్వెట్ వచ్చేసింది చూసారా నాకు. అందుకే నేను వంటిట్లోకి రావాలంటేనే కష్టం. చూసారా ఫ్రెండ్స్ ఎంత స్వెట్. అందుకే నేను వంటిట్లో ఏమి ఇప్పుడు వంటలు చేయలేకపోతున్నాను ఫ్రెండ్స్. అసలు ఈ చాలా రెసిపీస్ చేసి దాన్ని ఇప్పుడు చేయలేకపోతున్నాను. చూడండి ఇప్పుడు మనకి ఆనియన్స్ ఫ్రై అయ్యాయి. మనం ఎక్కువగా మనం వీడియో చూపించాలంటే మీకు ల్యాగ్ అయిపోయి ఇంకా మీకు విసుగు వస్తుంది. కానీ ఈ పులుసు చాలా బాగుంటుంది, చేసుకోండి. బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు మనం ఇందులోని టమాటోస్ కూడా వేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్, టమాటోస్ కూడా వేసేసాను. అందరికీ ఒక విజ్ఞప్తి, అసలు సబ్స్క్రైబ్ చేయట్లేదండి చాలామంది. నేను చాలా ఇయర్స్ అయింది నేను స్టార్ట్ చేసి, మరి నా వీడియోస్ నచ్చట్లేదు ఏమో తెలియదు. కనీసం నన్ను ఎంకరేజ్ చేయొచ్చు కదా. సబ్స్క్రైబ్ చేయమని మీ అందరికీ వేడుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఏవో నాకు టైం ఉన్నప్పుడు నేను చేస్తూ ఉన్నానండి. నేను స్కూల్కి వెళ్తుంటాను, వస్తుంటాను, ఇంట్లో ఉండేదాన్ని కాదు కదా. ఏదో అలా నన్ను ఎంకరేజ్ చేస్తే సరదా, నాకు హాబీ ఇది, సరదా ఒక ప్యాషన్. నాకు పెద్ద సెలబ్రిటీ అయిపోవాలని కాదు కానీ సరదా అంటే కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది కదా. అందుకని అందరూ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, మీకు మరీ మరీ అడుగుతున్నాను. ఇంకోటి ఫ్రై అవుతుంది, అవనియండి. సాల్ట్ పసుపు వేసారండి, తొందరగా మగ్గుతుంది కదా, వేసి మగ్గిస్తారు. మళ్ళీ ఇందులో కొంచెం కారపొడి వేసుకుందాం, మేము కొంచెం స్పైసీ తింటాము, మీరు తినకపోతే స్కిప్ చేయండి.
అంటే కారం వేసి కొంచెం ఫ్రై చేస్తే కలర్ఫుల్గా ఉంటుందండి. అందులోకి మా వంటింట్లోనండి ఏది కలర్ఫుల్గా కనిపించదు, కానీ బయట చాలా బాగుంటుంది. బయట చూస్తే బాగుంటుంది, వీడియోలో అంత ఎఫెక్టివ్గా ఉండదు. ఎందుకంటే కొంచెం డార్క్గా ఉంటుందండి మా వంటగది. ఉండలేను నేను అసలు ఈ కిచెన్లో అస్సలు ఉండలేను. అందుకని ఏ వీడియోస్ పెట్టడానికి కూడా నాకు టెన్షన్. ఇంకా మా వంటింట్లో షెల్ఫ్స్ కూడా ఎక్కువ ఉండవండి, చాలా తక్కువ ఇచ్చాడు. అందుకని నేను ఇది ర్యాక్ అనేది కొనుక్కోవడం జరిగింది. ఇందులో కొంచెం స్టీల్ సామాన్లు ఇవన్నీ కూడా పెట్టేసుకుంటాను. అలాగా ఒక్కోసారి గజిబిజీ అయిపోతుంటుంది, స్కూల్కి తొందరలో వెళ్తుంటాను కదా అందుకని. సరే నా అవతారం చూడండి, ఎంత స్వెట్ వస్తుంది చూసారా. ఇంకా తప్పదు మరి వంట చేయాలి కదా. ఉద్యోగ పురుష లక్షణం, వంట స్త్రీ లక్షణం. మనకి ఇది దగ్గర పడిందండి, ఆయిల్ పైకి తేలుతూ ఉంది. మనం ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్నటువంటి ఆ కొబ్బరి మిశ్రమాన్ని వేసేసుకుందాం. కొబ్బరి, ధనియా, జీరా, అల్లం, వెల్లుల్లి, నెక్స్ట్ కొంచెం మసాలా సామాన్లు వేయకపోయినా పర్వాలేదు, కొంచెం వేసుకోవాలి. ఇది ఇలాగ మనం ఫ్రై చేయాలి. కొబ్బరి కదా మరీ ఎక్కువగా ఫ్రై చేయకూడదు, ఎందుకంటే కొబ్బరిలో ఆయిల్ పైకి వస్తే మనకి కొబ్బరి నూనె వంటలా అనిపిస్తుంది. అలా కాకుండా కొంచెం ఇలా అవుతున్నప్పుడు మనం ఆపుదాం, చూద్దాం. ఇలాగా వేగనీయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇంట్లో కొంచెం రొయ్యలు ఉన్నాయండి, ఎయిట్ రొయ్యలు అంటారు కదా, ఇవి కూడా ఇందులో వేస్తాను. ఇది మన ఇష్టం అంతే, ఉన్నాయి కదా నేను వేస్తున్నాను, మంచి ఫ్లేవర్ వస్తుందని. ఇది అవసరం కాదండి ఈ పులుసుకి, ఓన్లీ గుడ్లేసే పులుసు పెడతాము. ఇది అలా మనం ఫ్రై చేద్దాం. దీని ఫ్లేవర్ దిగితే ఇంకా టేస్ట్ వస్తుంది కదా రొయ్యల ఫ్లేవరు, అందుకు. ఈ వంటింట్లో చీరలతో చేయలేమండి ఈ వంటను, నైటీలు మాత్రమే, అందుకే చున్నీ వేసుకున్నాను, ఏమనుకోవద్దు. నెక్స్ట్ ఇంకేంటి సంగతులు, అందరూ బాగున్నారా? సమ్మర్ అంతా ఎలా అయింది? మాకైతే నేను అలా వైజాగ్లో అటు ఇటు గడిపానండి, కాస్త అక్కడ తిరిగాను ఇక్కడ తిరిగాను, ఇవన్నీ జరిగాయి. ఇప్పుడు ఇంకా మా ఊరు మేము వచ్చేస్తాము ఆల్రెడీ. ఇంకా నాకు స్కూల్స్ రీఓపెన్ అవుతాయి కదండి ట్వెల్త్ నుంచి. నెక్స్ట్ ట్రాన్స్ఫర్స్ అంటున్నారు, ఇంకా అదొక టెన్షన్ అండి మాకు, ప్రతి సంవత్సరం ఇదొక టెన్షను. ఇప్పుడు టీచర్స్కి ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి కదా. ఫ్రై చేస్తాను. మీకు చెప్తే నమ్మరు కానీ నేను ఈ సమ్మర్లో రోజుకి త్రీ ఫోర్ నైటీస్ మార్చానండి. వంటింట్లోకి వచ్చి స్నానం చేసుకుని, వంటింట్లోకి వచ్చి వంట చేసుకొని, మళ్ళీ వెంటనే నైట్ మొత్తం తడిసిపోద్దండి. వెళ్ళి మళ్ళీ స్నానం చేసి ఇంకొక నైటీ, మళ్ళీ ఈవినింగ్ అంతా ఇదే పరిస్థితి, ఇలా జరుగుతూ ఉంది. కొంచెం వింటర్లో బాగానే ఉంటుందండి. అయినా సరే మా వంటిల్లు మాత్రం కిచెన్ బాగోదండి, నాకు నచ్చదు అసలు. ఇంకా తప్పదు, ఆ టైంలో మాకు ఇల్లు దొరికింది, ఇంకెక్కడ మాకు దొరకలేదనేసి సడన్గా మేము ఇందులో దిగిపోవడం జరిగింది. ఇల్లు అయితే మంచిది, అన్నీ బాగుంటాయి, బెడ్రూమ్స్ అన్నీ బాగుంటాయి. ఒక్క కిచెన్ మాత్రం చాలా రాంగ్ అండి, రాంగ్ వే. ఎందుకంటే వెంటిలేషన్ లేకుండా చేశాడు ఆయన, అదే నాకు నచ్చలేదు.
చాలా బాధ అనిపిస్తుంటుంది ప్రతిసారి కిచెన్లో కుదరను. హాల్లోకి వెళ్ళినప్పుడు బాగానే ఉంటుంది, హాల్లో కూడా వేడేనండి, బట్ బెడ్రూమ్స్ ఇవన్నీ బాగుంటుంది. ఇల్లు మాత్రం చాలా బాగుంటుంది, చక్కగా ఉంటుంది. ఇల్లు కూడా లక్కీ హౌసే చెప్పాలంటే. బట్ ఇదే నాకు నచ్చదండి. మీకు విసుగ్గా ఉందా? విసుగుందా అనిపిస్తుందేమో, చూద్దాం మన కూర ఎంతవరకు వచ్చిందో. ఓకే ఫ్రెండ్స్, మనకి ఆయిల్ పైకి తేలింది ఫ్రెండ్స్. మీకు ఇలా వీడియోలో ఇలా కనిపిస్తుంది కానీ తేలింది. ఇప్పుడు మనం కొంచెం ఇవ్వండి, మనం మిక్సీ కడిగేసుకున్న ఆ మిక్సీ గిన్నె కడిగేసిన వాటర్ వేసాను కొంచెం. ఇందులో ఇది ఈ రొయ్యలు కూడా కొంచెంసేపు ఉడికితే అప్పుడు మనం పుల్ల వేసుకోవాలండి. ఇది గుడ్లు పులుసు అండి, కొబ్బరి గుడ్లు పులుసు, చాలా బాగుంటుంది. తిన్నారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికి పచ్చి ఉల్లిపాయ పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. మీకు వీడియోలో తెల్లగా కనిపిస్తుంది బట్ కాదండి, రెడ్డిష్గానే ఉంది బయట. ఇంకా ఇప్పుడు నేను చూసాను, టేస్ట్ కారంగానే ఉంది, అందుకే నేను కారపొడి ఇంకా వేయలేదు. ఇది అలా ఉడుకుతుందండి. మనం కాసేపు హాల్లో కూర్చుందాం, ఎందుకంటే ఇక్కడ ఉండే ప్రసక్తే లేదండి, ఉండలేమండి ఇంకంతే. ఒక్కసారి రండి మా ఇంటికి, మీకు తెలుస్తుంది. ఈ మధ్యనంతా వైజాగ్లో బాగా గడిపేస్తాను. మా తల్లి వాళ్ళ ఇంటికి, మా తమ్ముడు వాళ్ళ ఇంటికి, అలాగే మా బ్రదర్ వెడ్డింగ్ యానివర్సరీ చేయడం జరిగిందండి. ఇప్పుడు ఇందులో మనం ఎగ్స్ కూడా వేసేసుకుందాం. ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఓకే, ఇలాగా ఈ ఎగ్ కూడా ఇందులో ఉడికితే టేస్ట్గా ఉంటుంది. కాసేపు హాల్లోని ఫ్యాన్ కింద కూర్చుందాం బాబు, ఇక్కడ కూర్చోలేమండి. కొంచెం షుగర్ పౌడర్ వేద్దాం. నేను ప్రతి దాంట్లో వేస్తుంటానండి స్వీట్ అనేది, అది కొంచెం కానీ మరీ ఎక్కువ వేయకూడదు, ఆ టేస్ట్ మనకు తెలియకూడదు, అలా ఉంటుంది. ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో తెలుసా మీకు, వీడియోలో తెల్లగా కనిపిస్తుంది ఇది. ఏం చేయను మరి, నా వంటింటి ప్రభావం ఇది. ఇక్కడ పెద్ద లైటింగ్ పెట్టుకోవాలేమో ఇంకా, అంతే. ఇంకా ఆ లైటింగ్ పెట్టామనుకోండి, ఆ లైటింగ్ వేడికి ఇంకా నా మొహం మాడిపోయి మసాలా దోశ అవుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇది చాలా బాగుంటుంది. మీకోసం నేను ఈ టేస్ట్ చూసాను కానీ మీకు చూపించాలనే ఉద్దేశంతో చేస్తున్నాను, ఇంకేం కాదు. ఇప్పుడు ఇందులో మనం చింతపండు మగ్గు తీసి ఉంచుకున్నాను ఫ్రెండ్స్. పులుసు అన్నాను కదా, గొండి చిక్కగా తీసుకున్నాను. మరి ఎక్కువ పులుపు వేయకూడదు, అలానే తక్కువ వేయకూడదు. ఇది అన్నంలో కలుపుకొని తింటే చాలా ఎమ్మీగా ఉంటుంది. సాల్ట్ మీకు సరిపడినంత వేసుకోండి, నేను వేసాను ఆల్రెడీ. దించే ముందు మనం ఇంకోసారి టేస్ట్ చూసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఎంత చెమటెక్కిపోతుందో చూసారా, స్వెట్ ఎంత ఉందో చూసారా, చాలా హారిబుల్ అండి, ఏమనుకోవద్దు. మనకి ఆల్మోస్ట్ ఆల్ కర్రీ అయిపోతుంది, ఇంకొంచెం అంతే. పులిపు వేసిన తర్వాత కొంచెం మనం మరిగిస్తే ఆ పచ్చి వాసన పోతుంది కదా, అందుకే మరిగిస్తున్నాను అంతే. మన కర్రీ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మనం డిష్లోకి సర్వ్ చేసుకుందాం. మనం వంటింటి నుంచి వచ్చామండి, అగ్నిగుండం నుంచి వచ్చేసామండి. ఇప్పుడు హాల్లోకి వచ్చే కిచెన్ డైనింగ్ రూమ్లోకి వచ్చానండి. ఇప్పుడు మన కర్రీ చూడండి రెడీ అయిపోయింది. దీనికి గార్నిషింగ్ మనకి పచ్చిమిర్చితోటి, కరివేపాకు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర, నా దగ్గర కొత్తిమీర పాడైంది అందుకే వేయలేదు. పచ్చి ఉల్లి చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, నన్ను ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి మా డైనింగ్ రూమ్లోకి వచ్చాను నేను. మా డైనింగ్ రూమ్లోకి వచ్చాను. ఈ మధ్యన ఈ ఈ ర్యాక్ ఒకటి తీసుకున్నానండి. ఇదిగోండి ఆనియన్స్, బంగాళదుంపలు ఏమైనా కొంచెం ఎక్స్ట్రా ఐటమ్ పెట్టుకోవడానికి సరిపోతుంది. కిచెన్ అసలు సరిపోవట్లేదండి, అందుకనే ఇవన్నీ డైనింగ్ రూమ్లోకి వచ్చేస్తాము. చూడండి మన పులుసు బాగుంది కదా. ఇది వైట్ రైస్లో వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, కలర్ఫుల్గా ఉంది కదా, కారం కూడా బాగానే ఉందండి, మాకైతే సరిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నేను సెలవు తీసుకుంటాను మీ దగ్గర నుంచి. దీన్ని మూత పెట్టేద్దామా? ఓకే, ఈ గరిటె కడిగేసి పెడదాం. తినేటప్పుడు మళ్ళీ దీని మీద ఏమైనా జర్మ్స్ పడతాయి కదా. అదండి మా వంటగది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా మా లివింగ్ రూమ్కి వచ్చేస్తాము. ఇప్పుడు నా వంట అయిపోయింది కదా, ఇంకా రైస్ పెట్టడమే ఉంది. ఇదే కూర చారు అవుతుంది కదా, పులుసులు ఏమైనా పెట్టుకున్నట్లయితే మనకి. అందుకే ఇంకా నేను హాల్లో ఇంకా కాస్త ఫ్రెష్ తీసుకోవాలి. టైం లెవెన్ థర్టీ అవుతుంది చూడండి. ఓకేనా, ట్వెల్వ్ థర్టీకి అలా నేను లంచ్ ఏమనుకోకండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, నన్ను షేర్ చేయండి షేర్ చేయండి నా వీడియోని. Please subscribe my channel. Okay friends, ఇంతవరకు నన్ను ఆదరించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. నిజంగా మీరంతా ఆదరించారు ఫ్రెండ్స్. ఇంకా కొంతమంది ఆదరించాలనుకోండి, చాలామంది వ్యూస్ వస్తున్నాయండి, చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ ఒక్కసారి ఇలా వేంతో సబ్స్క్రైబ్ ఛానల్ మీద సబ్స్క్రైబ్ మీద పెట్టండి. అందువల్ల మీకేం నష్టం లేదు కదా, మాకు ఎంకరేజ్మెంట్ అంతే. మాకేమి డబ్బులు వచ్చి పడిపోవండి అవి, అలా దానికోసం నేను చేయట్లేదండి. నా హాబీ, సరదా, సంతోషం అంతే. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇదిగోండి మళ్ళీ లివింగ్ రూమ్ చూస్తారు, ఒక్కసారి చూసారు ఆల్రెడీ, ఒకసారి నేను పెట్టాను అవి. ఇల్లంతా బాగానే ఉంటుందండి, కానీ వంటగది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అండి, అస్సలు బాగోదు. అంటే సఫకేటింగ్ ఎక్కువ ఉంటుందండి, బాగా ఉక్కపోసిస్తుందండి, చాలా కష్టం అనిపిస్తుంది మనకి.
Okay friends, okay friends, bye bye.